సార్ దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి ఈ ల్యాండ్ వచ్చేలోపు కడప జిల్లా అండి పైరువాయి రిజర్వాయికి చాలా దగ్గరలో ఈ ల్యాండ్ ఉంది పైరువాయి రిజర్వాయికి ఈ ల్యాండ్కు చాలా దగ్గరలో ఉంది మూడు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఫుల్ వాటర్ అండి వాటర్కి వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు ఈ ల్యాండ్ ఓనరు ఈ ఈ ల్యాండ్ చురుకు టోటల్ మొత్తం ముప్పై రెండు ఎకరాలు ఒకటే బిట్టు తార్ రోడ్ ఫేసింగు ముప్పై రెండు ఎకరాలు ఒకటే బిట్టు తార్ రోడ్ ఫేసింగు ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్ ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ వీడియో మొత్తం పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఆయా ఇంట్రెస్ట్ నేను ఈ ల్యాండ్ తీసుకుంటే నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి సార్ ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా హౌసెస్ డూప్లెక్స్ హౌస్ విల్లాస్ ఓపెన్ ప్లాట్స్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కమర్షియల్ ప్రాపర్టీస్ మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం కడప జిల్లా అండి ముప్పై రెండు ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరం ముచ్చలోపు రేటు డీటెయిల్స్ మొత్తం కూడా ఓనర్ మాట్లాడతాడు ఈ ఓనరు మాటల్లో తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం మీరే వినండి నేను చెప్పేది కాదు డైరెక్టర్ ఓనర్ మాటల్లోని మీరే వినండి దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు సార్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్ ఈ ల్యాండ్ కాకుండా ఈ ల్యాండ్ కాకుండా ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీకు ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలు కావాలి ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలి టోటల్ డీటెయిల్స్ నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు సార్ ప్లీజ్ సబ్స్క్రైబ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ అన్నారెడ్డి గారు గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్ని గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ సార్ అదే ల్యాండ్స్ ఫోటోస్ నా వాట్సాప్ కి ఫార్వర్డ్ చేశారు ఓకే మీరేనా మీరేనా సార్ ల్యాండ్ ఓనరు నేనే నేను నా మిసెస్ బ్రదర్ ఓకే మీరు మీ మిసెస్ గారు మీ బ్రదర్ బ్రదర్ బాగా పేరు ఉంది ముగ్గురు పేరు ఓకే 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 సార్ ఈ ల్యాండ్ మొత్తం ఎన్నికర సార్ ఇది ముప్పై రెండు ముప్పై రెండు ఎకరాలు ఒకటే బిట్ట లేకపోతే విడివిడిగా అక్కడ ఐదు ఎకరాలు అక్కడ ఐదు ఎకరాలు అంతే బిట్ట ముప్ ముప్పై రెండు ఎకరాలు మొత్తం ఒకటే బిట్టు రోడ్ బిట్టే ఓకే ఈ ల్యాండ్ తార్ రోడ్ ఫేసింగ్ మట్టి రోడ్ ఫేసింగ్ తార్ రోడ్ ఓకే ల్యాండ్ తార్ రోడ్ ఫేసింగ్ ఆ ఓకే సార్ వెరీ గుడ్ సార్ ఈ ల్యాండ్ మీరు కొన్నారా పిరాజితమ్మా లేదు కొన్నే కొన్ని మీరు ఈ ల్యాండ్ ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్ త్రీ ఇయర్స్ అయింది ఈ ల్యాండ్ కొని మీరు మూడు సంవత్సరాలు అవుతుంది ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్ కడప జిల్లానా కడప జిల్లా ఏ మండలం వస్తుంది సింహాద్రిపురం మండలం ఏ విలేజ్లో వస్తుంది ముసల్ రెడ్డి పల్లి ముసల్ రెడ్డి పల్లి ఓకే సార్ కడప సిటీకి ఈ ల్యాండ్ కి ఎంత దూరం ఉంటుంది అంటే అరవై అరవై సార్ ఓకే కడప సిటీ నుండి మన ల్యాండ్ కాడికి అరవై కిలోమీటర్ వస్తుంది ఓకే పులివిందలు ఎన్ని కిలోమీటర్ వస్తుంది పులి ఇరవై ఐదు పులి కిలోమీటర్ వస్తుంది ముప్పై రెండు ఎకరాలు ఒకటే బిట్టు సారీ తార్ రోడ్ ఫేసింగ్ సారి ఈ ల్యాండ్ చెలుపు చుట్టూ ఫెన్సింగ్ ఉందా ఈ ముప్పై రెండు ఎకరాల ల్యాండ్ లో ఫెన్సింగ్ వేయలేదు ఓకే నేల రెడ్ సాయలా బ్లాక్ సాయలా

మూడు కిలోమీటర్లు అది మూడు కిలోమీటర్ సింహాద్రిపురం మూడు కిలోమీటర్ సింహాద్రిపురం అంటే మధ్యలో మన ల్యాండ్ ఉంది మధ్యలో మంది సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ లో బోర్లు ఉన్నాయా లేదు లేదు వేసుకుంటే నీళ్లు వాటర్ ఫుల్ వాటర్ ఓకే సార్ బోర్ వేస్తే ఎన్ని అడుగులు నీళ్లు పడచ్చు అంతా అది త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ లోపలే డెప్త్ అవసరం లేదు చాలా అవసరం లేదు లోపలే అంత ఓకే మూడు వందలు నాలుగు వందల అడుగులు బోర్ వాటర్ పడతాయి వాటర్ ఒకవేళ మన బోర్ వేస్తే మీ ఐడియా ప్రకారం ఎన్నించలు వాటర్ పడొచ్చు టూ అండ్ హాఫ్ రెండున్నర ఇంచే వాటర్ తగ్గవు తగ్గవు ఇక్కడ చిన్న చెట్లు ఉన్నాయి సార్ ఇప్పుడు ఒకటి రెడ్డి గారు ఆ చుట్టుపక్కల ఇప్పుడు ప్రజెంట్ మన ఈ ముప్పై రెండు ఎకరాల లో ఏం పంట వేస్తున్నారు ప్రజెంట్ మన చుట్టుపక్కల శనగ ఓకే శనగ ఇంకా ఏమేం పంటలు వేస్తారు రెడ్డి గారు శనగ వేసేది లేదంటే చెట్లు పెట్టుకున్నారు చిన్న చెట్లు పెట్టుకునే ఏం చెట్లు పెడతారు బాయి బాయి బత్తాయి పెడుతుంటారు ఎక్కువ ఏమన్నా తోటలుంటే మామిడి తోట ఇట్లాంటి తోటలు అట్లాంటి అరటి అరటి అరిటీ వేస్తుంటారు ఆ చీమ అంటే బతాయి తోట శనగ ఈ పంటలు ఎక్కువ వేస్తుంటారు సో మంది అయితే టోటల్ గా తా రోడ్ ఫేసింగ్ మంది ఓకే వెరీ గుడ్ సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ ఇప్పుడు అది ఈ ల్యాండ్ మీరు కొన్నారు ముందర కొనరు అన్నారు కదా ఆ దీనికి ఇది పక్క రిజిస్ట్రేషన్ అసైన్మెంట్ పూర్వం పట్టాలే వాళ్ళు పట్టాలే వాళ్ళు ఓకే మీరు కొన్న కొన్నవాళ్ళ దగ్గర పూర్వం పట్టనే

మన ల్యాండ్ లో కరెంట్ ఉందా రెడ్డి గారు లేదు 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 పొద్దు అదే ఇమీడియట్ ఇస్తారు అక్కడ మన మా జిల్లాల కంటే కూడా అనంతపురం జిల్లా కంటే కూడా అక్కడ ఇమీడియట్ గా ఇస్తారు బోర్ వేస్తాను వాళ్ళే బోర్ వేసిన తెచ్చి కరెంట్ కూడా విత్ వన్ వీక్ లో బిగించి ఇచ్చేస్తారు అదే అదే రెడ్డి గారు అంటే ప్రెజెంట్ అయితే మన ల్యాండ్ లో కరెంట్ లేదు లేదు మన బోర్ వేస్తే మటుకు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు కరెంట్ వచ్చి బిగిస్తారు వాళ్ళే బిగిస్తారు ఓకే అంటే అక్కడ సిస్టమ్ అట్లానా అట్లా అక్కడ కరూర్ జిల్లాలో అది ఆయన రాజశేఖర్ గారు చేసినారు

మామూలు జనరల్ ఎప్పుడు ఎట్లా చూడండి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఉంది కదా అంటే ఒకటి రెడ్డి గారు కొందరు రెండు రెండు నెలలు అడుగుతారు కొందరు మూడు నెలలు కొందరు ఐదు నెలలు కొందరు ఆరు నెలలు అడుగుతారు అంటే ఒక విధము ఒక ఫోర్ మంత్స్ వరకు మీరు టైం ఇవ్వగలరా ఓకే రెడ్డి గారు ఇప్పుడు ఈ ల్యాండ్ లో ఎటువంటి డిస్ట్రిబ్యూట్స్ ఏం లేవా ఏం లేదు నే టోటల్ మొత్తం ప్లేన్ ల్యాండ్ లేకపోతే రాళ్లు రప్పలు గుంటలు అట్లాంటివి ఉండవు. బ్రాదే కదా అటుడొక ఎక్కడ రాయ అనేది ఉండదు. మొత్తం క్లియర్ చేస్తాను. ఎకరాల మటుకు ఒకటే బిట్టు సాధారణమైన బిట్టు మెత్తటి నేల మెత్తటి నేల బాగుంది. నేల మెత్తటి నేల రాళ్లు రపళ్లు ఏమీలు. పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్. ఓకే రెడ్డి గారు ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు రెడ్డి గారు? చెప్తున్నాము చూడండి ఓకే ఒక పది లక్షలు చెప్తున్నారు ఓ చుట్టూ నెగేషిబుల్ మాట్లాడదాము ఓకే థ్యాంక్ యూ రెడ్డి గారు ఇన్ఫర్మేషన్ రైట్